Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాలము మనం ధ్యానం చేయించినటువంటి వాక్యము సామెతల గ్రంథము 11వ అధ్యాయము మరి 4వ వచనము. అక్కడ భక్తుడు దేవుని వాక్యము ఈ విధంగా రాసి ఉంచారు. ఉగ్రత దినమందు ఆస్తి అక్కడికి రాదు, నీతి మరణం నుండి రక్షించును. ఉగ్రత దినమున ఆస్తి అక్కడికి రాదు, నీతి మరణం నుండి రక్షించును. చూడండి ప్రియ దేవుని సంగమ, అక్కడ మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు ఈ సామెతల్లో అనేక విషయాలు, అంటే ఒక మనుషుడి యొక్క జీవితాన్ని మేల్కొల్పడానికి, మనుషుడి యొక్క హృదయాన్ని మేల్కొల్పడానికి, మనుషుని యొక్క హృదయాన్ని సరిచేయడానికి జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు కొన్ని సామెతలు మన కొరకు ఈ విధంగా సిద్ధపరిచి ఉంచినట్లుగా మనం గమనించగలం. అక్కడ రెండు విషయాలు మనకి స్పష్టంగా కనపడుతుంది. ఒకటి, ఉగ్రత దినమునందు ఆస్తి అక్కరకు రాదు. రెండవది, నీతి మరణం నుంచి రక్షించును. ఇక్కడ శరీర సంబంధంగా కానీ ఆత్మ సంబంధంగా కానీ ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు దేవుని యొక్క వాక్య ప్రకారంగా ఆనాడు నోవాహు కాలంలో మనం చూసినప్పుడు నోవాహుకి దేవుడు సెలవిచ్చాడు, ఇదిగో మరి ఈ భూమి మీద ఉన్నటువంటి నరుల యొక్క హృదయాలు సమస్తము చెడిపోయిన రీతిగా ఉన్నాయి, కనుక వారి హృదయాలు సరి చేసుకోగలిగితే కనుక ఉగ్రత నుంచి తప్పించబడతారని చెప్పి మరి నోవాహు ద్వారా సువార్త ప్రకటించడం జరిగింది. అయితే నోవాహు సువార్త ప్రకటించినప్పుడు ఏ ఒక్కరు కూడా మరి ఆ సువార్తను వినలేదు, ఆ సువార్తకి చెవి వగ్గలేదు. కానీ ఒక రోజున మరి దేవుని యొక్క చిత్త ప్రకారంగా దేవుని యొక్క ఉగ్రత భూమి మీదకి దిగి వచ్చినప్పుడు మరి ఆ ఉగ్రత దినాన ఏ ఒక్క వ్యక్తి కూడా తనకున్నటువంటి ఆస్తి అంతస్తులు కానీ వారికి ఉన్నటువంటి ఘనత కానీ వారిని ఎవరిని కూడా కాపాడలేకపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూడగలం. కానీ ఆ నోవాహు అనేటువంటి వ్యక్తి ఆ దినాల్లో దేవుడి దృష్టికి ఎలా కనపడ్డాడంటే కనుక నీతిమంతుడిగా కనపడ్డాడు. మరి ఆదికాండము 6వ అధ్యాయములో మరి 8, 9 వచనాలు ఆ యొక్క వాక్యాన్ని మనం చూడగలిగినప్పుడు అక్కడ మనకు కనపడుతూ ఉంది. ఆ తరముల్లో నోవాహు నిందారహితుడుగాను నీతిపరుడుగాను దేవుని దృష్టికి కనపడ్డాడు. కనుకనే దేవుడు ఆయన దర్శించి ఆయనతో మాట్లాడి ఆ కాలంలో నోవాహుకి సెలవిచ్చాడు, ఇదిగో నీవు సువార్త చేస్తూ ఓడను సిద్ధపరచుకోమని. అయితే నోవాహు యొక్క మాట ఆ దినాలు ఏ ఒక్కరూ కూడా వినలేదు. కానీ నోవాహు ఎవరు విన్నా వినకపోయినా దేవుని యొక్క చిత్తాన్ని ఆయన ఒక్కడు తన కుటుంబము మరి నెరవేరుస్తూ ఆయన ఒక పక్కన దేవుని యొక్క ఉగ్రత రాబోతుందని ప్రజలకు ప్రకటిస్తూ ఓ పక్కన దేవుడు చెప్పిన రీతిగా తన కొరకు తన కుటుంబం కొరకు ఓడను సిద్ధపరచుకుంటూ వచ్చాడు. ఒకరోజు మరి దేవుని చిత్తమైన రోజు నీ భూమి మీదకి 40 దినాలు విస్తారమైన జల ప్రవాహము మరి ప్రవహించినప్పుడు ఆ కాలంలో మరి భూమి మీద గనులే కావచ్చు, అలుపులే కావచ్చు, మరి ఆ ఆస్తి కలిగిన వారు కావచ్చు, ఆస్తి లేకపోయిన వారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా భూమి మీద ఆ జలప్రళయంలో మరి సంపూర్ణంగా నాశనము పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ దినాన ఒకే ఒక్క కుటుంబం, నోవాహు యొక్క కుటుంబం రక్షించబడింది. కారణం ఏంటంటే నోవాహు కుటుంబం దేవుణ్ణి వెంబడించేది గాను, దేవుని అనుసరించేది గాను ఉంది. అంతేకాదు నోవాహు గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, ఇదిగో నోవాహు నీతిపరుడు అని. చూడండి, ఈరోజు మనం చూసిన వాక్యం ఏంటంటే కనుక, ఉగ్రత దినమునందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించడానికి దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంతేకాదు పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మరి మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను యొక్క బోధను మనం చూసాం. ఆ చివరి వచనాలు 15, ఆ 14 ఆ వచనాలకు వచ్చేసరికి అక్కడ యేసు ప్రభు మరి బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా బాప్తిసం పొందటానికి అక్కడికి వచ్చాడు. అప్పుడు మరి యేసు ప్రభుతో అంటాడు బాప్తిస్మ ఇచ్చి యోహాను, అయ్యా ఇదిగో నీ చెప్పులు వారు విప్పడానికైనా నాకు అర్హత లేదు, నేను మరి నీకు బాప్తిస్మం ఏమిటంటే, అప్పుడు యేసు ప్రభు వారు బాప్తిస్మ ఇచ్చి యోహానుతో ఏం చెప్పినాడంటే, ఇది దేవుని నీతి, దేవుని నీతి యావత్తును మనం జరిగించాలని చెప్తాడు. అంటే ఈ దినాల్లో మనం చూసినప్పుడు దేవుని నీతి ఏది అని అంటే కనుక ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుడుగాను దేవునిగాను మనము ఎంచి ఆయన యందు మన హృదయంలో విశ్వాసం ఉంచి మన నోటితో ఒప్పుకుని నీటి బాప్తిసం పొంది పరిశుద్ధ సంఘంలో చేర్చబడటమే దేవుని యొక్క నీతిని మనం పొందుకున్నట్టుగా మనం గుర్తించవలసిన వారమైనాం. అయితే ఏ వ్యక్తి అయితే ఆ విధంగా ప్రభువునందు విశ్వాసం ఉంచి తన నీతిని పొందుకుంటారో, దేవుడు అనుగ్రహించే నీతిని పొందుకుంటారో వారు ఆ ఉగ్రత దినమందు తప్పించబడతారు. ఎందుకంటే మనుషుల యొక్క నీతి మురుకు గుడ్డలను పోలి ఉంది అని యెషయా చెప్తున్నాడు. మనం ఈ లోకంలో చేస్తున్నటువంటి కార్యాల వల్ల, లేదంటే దాన ధర్మాల వల్ల, పుణ్యాల వల్ల, దానివల్ల మన నీతి దేవుని దృష్టికి నీతిగా ఎంచబడదు. కానీ దేవుడు ఏదైతే నీతిగా ఎంచి దాన్ని మనకు అనుగ్రహించాడో అది మాత్రమే నీతిగా మనం గ్రహించగలం. ఆయన్ను రక్షకుడిగా మనం అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచడమే మనకి నీతిగా ఎంచబడింది. ఆనాడు మరి నోవా కాలంలో దేవుని యందు విశ్వాసం ఉంచడమే, అబ్రహాము కాలంలో దేవుని యందు విశ్వాసం ఉంచడమే నీతిగా ఎంచబడింది. అలాగే ఈ దినాల్లో ప్రభుని యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించడమే నీతిగా మనము భావించవలసిన వారమైనాం. అయితే భక్తుడు అక్కడ ఏం చెప్పాడంటే, ఉగ్రత దినమందు ఆస్తి అక్కడికే రాదు. ప్రభు యొక్క రెండో రాకడ వచ్చినప్పుడు ఈ భూమి మీద ఎలాంటి ధనవంతులు అయినప్పటికీ ఇంకొకరు అయినప్పటికీ కూడా ఆకాశము భూమి ఇవన్నీ కూడా మిక్కిలి వేండ్రమై లయమైపోతాయి. ఈ భూమి మీద మనం చూస్తున్నది ఏది కూడా శాశ్వతమైనది కాదు, సమస్తము కూడా లయపరచబడతాయి. అయితే ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించాలి.
మరి ఆ యొక్క ఉగ్రత దినమందు అనగా ప్రభు యొక్క రెండవ రాకడలో ఈ భూమి మీద ఏ ఒక్కటి కూడా ఎవరిని కూడా రక్షించలేదు. మరి ఏది ఆ ఉగ్రత నుంచి వారిని కాపాడుతుంది అంటే కనుక ఆనాడు జలప్రళయంలో నోవాహు ఎలాగైతే ఓడలోకి ఎక్కి రక్షణ పొందాడో, అంటే రక్షింపబడ్డాడో, అలాగే యేసుక్రీస్తు అనే నామాన్ని ఎవరైతే ధరిస్తారో వారు మాత్రమే ఆ ఉగ్రత నుంచి తప్పించబడతారు. అందుకే వాక్యం ఏం సెలవిస్తుందంటే కనుక మరి అనేక సందర్భాల్లో మనం చూసినప్పుడు మరి ఆ రక్షణ అనేటువంటి వాడను మనం కూడా, ఆ రక్షణ అనేటువంటి వాడను మనం కూడా పొందుకోవలసిన వారమైన ఆ నోవాహు ఎలాగైతే ఆ ఓడలోనికి ఎక్కి రక్షించబడ్డాడో మనం కూడా ఆ యేసుక్రీస్తు అంటే రక్షణను మనం పొందుకుని ఆ రక్షణని ఓడలోనికి మనం ప్రవేశించాలి. అందుకే యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులో ప్రవేశించి సురక్షితంగా ఉండును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము యేసుక్రీస్తు అనే నామాన్ని ధరించి ఆయన నామంలో ప్రవేశించి మనము మన జీవితాన్ని జీవించినప్పుడు ఆయన యొక్క రాకడలో ఆ ఉగ్రత నుంచి మనం తప్పించబడి, తీర్పులో నుంచి తప్పించబడి నిత్యజీవంలోకి మనము ప్రవేశించబడతాం. ప్రియ దేవుని సంఘం, కనుక గమనించాలి, ఉగ్రత దినమందు ఆస్తి ఎక్కడ రాదు. ఎలాంటి స్థితిమంతుడైనప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు అంగీకరించిన స్థితిలో వారు ఉగ్రతలోనికి, ఉగ్రత దినమందు ఉగ్రతకు పాలవుతారు తప్ప ఏమాత్రం కూడా రక్షించబడలేరు. ఈ భూమి మీద ఎలాంటి దీనులైనప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించగలిగితే కనుక వారు ఆ ఉగ్రత నుంచి తప్పించబడి నిత్యరాజ్యంలోకి, నిత్యజీవంలోకి వారు ప్రవేశించబడతారు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఉదయకాల సమయంలో తండ్రి నాయన ప్రభు ధ్యానం చేసిన వాక్యం బట్టి ఉగ్రత దినమందు ఆస్తి అక్కడికే రాదు అని నువ్వు సెలవిచ్చావు. అవును తండ్రి. అంతేకాదు మరి తండ్రి నాయన ప్రభు నీతి మరణం నుంచి తప్పించిన అన్నావు తండ్రి. అవును తండ్రి ప్రభు, మరి నీ నీతిని మేము పొందుకుంటే కనుక ఆ రెండవ మరణం నుంచి, అగ్నిగుండం నుంచి మేము తప్పించబడతామని నువ్వు చాలా స్పష్టంగా నీ భక్తుడి ద్వారా ముందుగానే సెలవిచ్చావు తండ్రి. ఈ భూమి మీద యేసయ్యా నువ్వు నీతిమంతుడు ప్రభువా, నిన్ను వెంబడించగలిగి నీవే దేవుడివని, నీవే రక్షకుడివని, నీవే ప్రభువు అని, నీవే మా కోసం త్యాగం చేసావని మేము తెలుసుకుని అయా మా నోటితో మేము ఒప్పుకుని మా హృదయం అందు మీ అందు విశ్వాసం ఉంచే భాగ్యాన్ని దయచేయమని, ఆ ఉగ్రత దినాన్ని నీ వల్ల మేము తప్పించబడే భాగ్యాన్ని మాకు దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.